హలో అందరికీ, welcome to Curious Kutti YouTube channel. అందరికీ నమస్కారం. వరలక్ష్మీ వ్రతం అంటే సాక్షాత్తు లక్ష్మీదేవిని మన ఇంటికి ఆహ్వానించి మనకు తోచిన విధంగా పూజించి ఆమె ఆశీస్సుల్ని తీసుకోవడమే. అయితే కొంతమందికి ఇంట్లోనే చక్కగా అమ్మవారిని అలంకరించుకొని పూజించుకోవాలని ఉంటుంది. కానీ Saree డ్రాప్ చేయడం అనేది ఒక పెద్ద సమస్య. అయితే మన వీడియోలో లైనింగ్ క్లాత్ నుండి బ్లౌజ్, చున్నీ, శారీస్తో రెండు రకాల Saree డ్రాపింగ్స్ క్లాత్ని కూడా యూజ్ చేసి ఎలా డ్రాప్ చేసుకోవాలనేది ఈ వీడియోలో పాయింట్ టు పాయింట్ వివరించాను. సో భక్తితో పాటు మన సాంప్రదాయాలను కూడా తెలియజేసేలాగా అమ్మవారిని తయారు చేసుకొని పూజించుకుందాం. అండ్ మన వీడియో స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ని ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, now let's welcome to our Curious Kutti YouTube channel. First పెద్ద సైజ్ అమ్మవారి కోసం డ్రాప్ చేద్దాం. Saree సెలెక్ట్ చేసుకునే ముందు బ్రైట్ కలర్స్ అయితే అమ్మవారికి నిండుగా కనిపిస్తుంది. సో నేను ఈ గ్రీన్ కలర్ శారీని అయితే సెలెక్ట్ చేసుకున్నా. వీడియోలో చూపిస్తున్నట్టు శారీని హాఫ్కి ఫోల్డ్ చేసుకోవాలి. Saree ఫోల్డ్ చేసుకున్నాక ప్లీట్ అనేది మన హ్యాండ్కి తగ్గట్టు సైజుని బట్టి ఫోల్డ్ చేసుకోవాలి. ఒక ఎనిమిది నుంచి పది కుర్చీలు పెట్టాక రెండు వైపులా సరి చేసుకొని లాండ్రీ క్లిప్స్ని పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఆ పది కుర్చీలు పట్టుకొని మిగతా శారీని కూడా ఫోల్డ్ చేసుకుంటూ వెళ్ళాలి. మీ హ్యాండ్కి సరిపడా అంత క్లాత్ని మీరు ఫోల్డ్ చేసుకున్నాక మీకు హ్యాండ్ పట్టట్లేదు అనిపిస్తే అక్కడ కాపేసి మిడిల్లో ఫస్ట్ పెట్టిన పది కుర్చీలకి మిగతా కుర్చీలకు కూడా కలిపి క్లిప్ని పెట్టుకోవాలి. ఫైనల్గా పళ్ళు దగ్గరకు వచ్చాక ప్లీట్స్ అన్నిటికీ ఒక క్లిప్ని పెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల క్లాత్ జారకుండా ప్లీట్స్ అనేవి కరెక్ట్గా ఉంటాయి. పళ్ళు కోసం వీడియోలో చూపిస్తున్న విధంగా ప్లీట్స్ని క్లోజ్ చేసి టర్న్ చేసుకోవాలి. ఇప్పుడు పళ్ళు కుర్చీల కోసం మన సైడ్ నుండి క్లాత్ని ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకున్నాక రెండు వైపులా సేఫ్టీ పిన్స్ని పెట్టుకోవాలి.
ఇప్పుడు దీన్ని క్లోజ్ చేసి పక్కన పెట్టుకుందాం. పూజ రోజు టైం ఉండదు కాబట్టి ముందు రోజే మనం ఇలా ప్లీట్ చేసుకొని శారీని పక్కన పెట్టుకుంటే పూజ రోజు డైరెక్ట్గా కట్టేయవచ్చు. నెక్స్ట్ రెండు అంచుల చీర ఎలా కట్టాలో చూద్దాం. దీనికోసం శారీని ఫోల్డ్ చేయకుండా డైరెక్ట్గా కుర్చీలు తీసుకోవాలి. ఐరన్ చేసిన శారీస్ అయితే మనకి ఈజీగా ప్లీట్స్ వస్తాయి. సేమ్ ఇందాక చెప్పిన విధంగా ఎనిమిది నుండి పది కుర్చీలు వచ్చేసరికి రెండు వైపులా క్లిప్స్ని పెట్టుకోవాలి. మళ్ళీ అక్కడి నుండి సేమ్ ఫోల్డింగ్ చేసుకుంటూ మరో ఎనిమిది పది కుర్చీలు వచ్చే వరకు ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసేటప్పుడు రెండు వైపులా అంచులు కరెక్ట్గా వస్తున్నట్టు చూసుకొని ఫోల్డ్ చేసుకోవాలి. ఎందుకంటే మనకి బయటికి కనిపించేది అంచులే కాబట్టి ఈవెన్గా ఉంటే బాగుంటుంది. నెక్స్ట్ మరో టెన్ కుర్చీలు కంప్లీట్ అయిన తర్వాత మిడిల్లో నేను చూపిస్తున్న విధంగా క్లిప్ పెట్టుకొని మళ్ళీ అక్కడి నుండి పళ్ళు వరకు ఫోల్డ్ చేసుకొని అన్ని ప్లీట్స్కి కలిపి ఒక క్లిప్ని అటాచ్ చేసుకోవాలి. ఇందాక చెప్పిన విధంగా శారీని రొటేట్ చేసుకొని పళ్ళు ప్లీట్స్ అనేవి తీసుకోవాలి. ఓన్లీ బార్డర్ సైజ్ ప్లీట్స్ని తీసుకుంటే Saree అందంగా ఉంటుంది అండ్ ప్లీట్స్ కూడా కరెక్ట్గా వస్తాయి. పళ్ళుకి రెండు వైపులా సేఫ్టీ పిన్స్ని పెట్టుకొని ఫోల్డ్ చేసుకుందాం. ఇప్పుడు Saree డ్రాప్ చేయడానికి వీడియోలో చూపిస్తున్న విధంగా పెద్ద సైజ్ బిందె ఒకటి, అలానే చిన్న సైజ్ బింది లేదా కలశాన్ని తీసుకోవాలి. చిన్న సైజ్ బిందికి నెక్ దగ్గర స్టిక్ని పెట్టి జారకుండా టైట్గా కట్టుకోవాలి. ఇప్పుడు వీటిలో రైసు లేదా పప్పులు ఏదైనా బరువుగా ఉండే వస్తువుల్ని వేసుకుంటే స్టేబుల్గా కదలకుండా ఉంటుంది. ఇప్పుడైతే మనం ఫస్ట్ ప్లీట్ చేసుకున్న శారీని ఒక అంచు కనబడేలాగా అంచుల దగ్గర క్లిప్ని తీసేసి పైన కుర్చీలని బిందులో పెట్టి మంచిగా కుర్చీలని అడ్జస్ట్ చేసుకోవాలి.
నెక్స్ట్ పళ్ళు పార్ట్ని వీడియోలో చూపిస్తున్న విధంగా వెనక నుండి తీసుకొని నెక్ దగ్గర పెట్టిన స్టిక్ పై నుండి తీసి రైట్ సైడ్ నుండి లెఫ్ట్ సైడ్కి పళ్ళు ఉండేటట్టుగా వేసుకోవాలి. నెక్స్ట్ మిడిల్లో పైకి వచ్చిన క్లాత్ని ఫోల్డ్ చేసి కింద నుండి సేఫ్టీ పిన్ అయితే పెట్టుకోవాలి. బ్యాక్ సైడ్ కూడా జారకుండా ఒక పిన్ పెట్టేసుకుంటే Saree డ్రాపింగ్ కంప్లీట్ అయిపోయినట్టే. ఇంకా అమ్మవారి ఫేస్ పెట్టి హ్యాండ్స్ అండ్ ఆర్నమెంట్స్ పెట్టగానే ఆటోమేటిక్గా అమ్మవారి లుక్ వచ్చేస్తుంది. నేనైతే ఇక్కడ అమ్మవారి ఫేస్ని పెట్టట్లేదు. నెక్స్ట్ రెండు అంచుల Saree డ్రాప్ చేద్దాం. దీనికోసం పెద్ద సైజ్ బిందె ఒకటి అండ్ దానిపైన చిన్న సైజ్ కలశాన్ని పెట్టుకోవాలి. స్టేబుల్గా ఉండడానికి లోపల రైస్ని వేసుకొని ఫోల్డ్ చేసిన ప్లీట్స్ని వన్ సైడ్ టైట్గా పట్టుకొని వన్ ఫోర్త్ అంటే క్లిప్స్ పెట్టిన దానికంటే పైన నేను వీడియోలో చూపిస్తున్న విధంగా అంచు మన సైడ్ ఉండేటట్టు ఫోల్డ్ చేసుకొని దాని మిడిల్ నుండి ఒక తాడుతో పట్టుకోవాలి. నెక్స్ట్ ఈ తాడు జారకుండా బ్యాక్ సైడ్ లాగి టైట్గా కట్టుకోవాలి. ఇప్పుడు పళ్ళుని బ్యాక్ సైడ్కి పెట్టుకొని ఫ్రంట్ పార్ట్ని అడ్జస్ట్ చేసుకోవాలి. వీడియోలో చూస్తే మీకు అర్థమవుతుంది. ప్లీట్స్ అనేవి మిడిల్లో పట్టుకొని మన వైపు తిప్పుకోవాలి. చూసారా, పైన ఒక అంచుతో ప్లీట్స్ వచ్చాయి. అలానే కింద అంచును కూడా లాస్ట్ అంచు ఏదైతే ఉంటుందో దాన్ని లాగి బిందికి ఒక డబుల్ ప్లాస్టర్ పెట్టి శారీని దానికి అంటిస్తే అతుక్కుని ఉంటుంది. ఇప్పుడు ఈ శారీని పళ్ళు రెండు రకాలుగా ఎలా వేసుకోవాలో చూపిస్తాను. జనరల్గా మనం వేసుకునేటట్టు వన్ సైడ్ పళ్ళు కోసం బ్యాక్ సైడ్ నుండి పళ్ళు తీసాక ఇలా రైట్ సైడ్ కింద నుండి తీసి లెఫ్ట్ సైడ్ పైన స్టిక్ మీద వేసుకోవడమే. హ్యాండ్స్కి బ్లౌజ్ చుట్టి పెట్టుకునే వాళ్ళకి ఇలా బాగుంటుంది. బ్లౌజ్ లేని వాళ్ళ కోసం ఈ విధంగా కూడా వేసుకోవచ్చు. పక్కన శారీకి ఎలా అయితే మనం పళ్ళు ఇచ్చామో సేమ్ ఇక్కడ కూడా అలానే వేసుకున్నాం. నెక్స్ట్ పైన కుర్చీలు ఎలా వచ్చాయో కింద కూడా అదే గేర్తో లోపలికి ఉన్న కుర్చీలను బయటికి తీసి కుర్చీలని అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలా నీట్గా అడ్జస్ట్ చేసుకున్నట్టయితే రెండంచుల Saree డ్రాపింగ్ కూడా కంప్లీట్ అయినట్టే.
లెఫ్ట్ సైడ్ నాకు టేబుల్ ప్లేస్ లేక Saree ప్లీట్స్ గేర్ ఓపెన్ చేయడానికి అవ్వలేదు, లేదంటే మనకి గేర్ అనేది రౌండ్గా వస్తుంది. ఈ స్టైల్లో ప్లీట్ చేయడం చాలా బాగుంటుంది. సాక్షాత్తు అమ్మవారి ఇంటికి వచ్చి కూర్చున్నట్టు ఉంటుంది. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చూసారా, చాలా అందంగా ఉంది కదా. అమ్మవారి ఫేస్ పెడితే ఇంకా అందంగా ఉంటుంది. శారీస్తో రెండు రకాల చీరలను ఎలా కట్టుకోవాలో చూసాం కదా. ఇప్పుడు చున్నీతో కూడా కలశానికి ఎలా డ్రాప్ చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ చున్నీని సగానికి ఫోల్డ్ చేసుకోవాలి. చున్నీ ఎడ్జెస్లో ఇలా తాడులుంటే వన్ సైడ్ డబుల్ ప్లాస్టర్ పెట్టి ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు అదే సైజులో మొత్తం చున్నీని ప్లీట్స్ తీసుకోవాలి. మొత్తం ప్లీట్స్ ఫోల్డ్ చేసుకున్నాక ఒకసారి కలశానికి పెట్టి ప్లీట్స్ ఎన్నైతే బాగుంటుందో అన్ని ఉంచి మిగతా ప్లీట్స్ని పళ్ళుకి వదిలేయాలి. నెక్స్ట్ కుర్చీల కోసం ఉన్న ప్లీట్స్ని అడ్జస్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ కర్రకట్టిన కలశాన్ని పైన పెట్టుకొని బ్లౌజ్ పీస్ని నేను చూపించిన విధంగా మీ కలశాన్ని కవర్ చేసే సైజులో ఫోల్డ్ చేసుకొని బ్యాక్ సైడ్ కట్టుకోవాలి. నెక్స్ట్ పళ్ళుని ప్లీట్స్గా తీసుకొని అన్ని పళ్ళుస్ బ్యాక్ నుండి తీసేటట్టు కాకుండా ఇది ఫ్రంట్ నుండే లెఫ్ట్ నుండి రైట్ సైడ్ వేసుకోవాలి. నెక్స్ట్ ఫోర్త్ టైపు ఫ్రంట్ పళ్ళు వచ్చి Saree డ్రాప్ ఎలా చేయాలో చూద్దాం. ఈ మెటీరియల్ కూడా చున్నీయే. ఫస్ట్ సగానికి ఫోల్డ్ చేసుకోవాలి.
ఫోల్డ్ చేసుకున్నాక మనం శారీస్కి ఎలా అయితే ప్లీట్స్ తీసుకున్నామో అదే రకంగా ఇక్కడ కూడా ప్లీట్స్ తీసుకోవాలి. కావాల్సినన్ని ప్లీట్స్ తీసుకున్నాక అడ్జస్ట్ చేసుకొని మిడిల్లో క్లిప్ పెట్టుకోవాలి. నెక్స్ట్ పళ్ళును కూడా నీట్గా సెట్ చేసుకొని పిన్స్ పెట్టుకోవాలి. మన ఇంట్లో బిందులతోనే కాకుండా మనకు కావాల్సిన సైజులో అవైలబుల్గా ఉన్న బాక్సెస్తో కూడా మనం అమ్మవారిని తయారు చేసుకోవచ్చు. ఇలా ప్లీట్స్ తీసుకున్న పార్ట్ని హైట్కి తగ్గ లెంత్ని వదిలి ప్లీట్స్ని డబ్బాలో అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలా అడ్జస్ట్ చేసుకున్నాక పైన కలశాన్ని పెట్టి కలశం ఫ్రంట్ నుండి వీడియోలో చూపిస్తున్న విధంగా చున్నీలాగా బ్లౌజ్ పీస్ని వేసుకోవాలి. నెక్స్ట్ పళ్ళు పార్ట్ బ్యాక్ సైడ్ నుండి తీసుకొని రైట్ సైడ్ భుజం పై నుండి పళ్ళుని లాగి కావాల్సిన లెంత్ చూసుకుంటూ భుజం దగ్గర పళ్ళుస్కి ఒక పిన్ పెట్టుకొని పళ్ళు కిందున్న లాస్ట్ బార్డర్ పార్ట్ని తీసి అక్కడ కూడా పిన్ పెట్టుకొని ప్లీట్స్ అన్నీ ఫ్రంట్కి కనిపించేటట్టు అడ్జస్ట్ చేసుకుంటే ఫ్రంట్ పళ్ళు Saree డ్రాపింగ్ కంప్లీట్ అయినట్టే. నా దగ్గర బ్లౌజ్ పీసెస్ లేక అవైలబుల్గా ఉన్న క్లాత్ని యూజ్ చేస్తున్నా. మీ దగ్గర బ్లౌజ్ పీసెస్ ఉంటే కనుక అమ్మవారి చేతులకి బ్లౌజ్ ఎలా పెట్టుకోవాలి అనేది కూడా షార్ట్ వీడియోలో చేసి చూపిస్తా. ఇక్కడైతే మనం చున్నీని యూజ్ చేసాం. శారీని అయితే పెద్ద బిందులు పెట్టుకొని సేమ్ మోడల్లో కూడా మనం కట్టుకోవచ్చు. చూసారా బుట్ట బొమ్మలా ఎంత అందంగా ఉందో. ఈజీగా ఉండాలి అనుకునే వాళ్ళకి ఈ టైప్ Saree డ్రాపింగ్ బాగుంటుంది.
నెక్స్ట్ వన్ మీటర్ బ్లౌజ్తో ఎలా డ్రాప్ చేసుకోవాలో చూద్దాం. ఇదైతే చాలా ఈజీ. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా బ్లౌజ్ వన్ సైడ్ నుండి పొడుగ్గా ప్లీట్స్ తీసుకోవాలి. ఇలా ప్లీట్స్ తీసుకోవడం కంప్లీట్ అయిన తర్వాత రెండు వైపులా కుర్చీలని సెట్ చేసుకొని క్లిప్ పెట్టుకోవాలి. నాకు ఒకవైపు అంచున ప్లెయిన్ వచ్చింది కాబట్టి ఆ పార్ట్ని వదిలేసి మిగిలిన క్లాత్ని రెండు వైపులా సమానంగా తీసుకోవాలి. నెక్స్ట్ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కుర్చీలు మన వైపు ఉండేలా సెట్ చేసుకోవాలి. అలానే బ్యాక్ సైడ్ స్టిఫ్గా ఉండడానికి క్లిప్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ప్లీట్స్ నుండి ఫస్ట్ అంచులు రెండు వైపులా తీసుకొని లోపల నుండి పిన్ కనిపించకుండా మిడిల్లో పెట్టుకోవాలి. పిన్ పెట్టుకున్నాక కుర్చీలని మంచిగా అడ్జస్ట్ చేసుకోవాలి. అలానే మనం ఫోల్డ్ చేసేటప్పుడు వన్ సైడ్ వచ్చిన ప్లెయిన్ క్లాత్ని లోపలికి ఫోల్డ్ చేసేసుకోవాలి. ఇలా చూస్తే మీకు ఏంటి Saree డ్రాపా అన్నట్టుంది కదా. వెయిట్ వెయిట్ ఇప్పుడు చూడండి. చూసారా ఆర్నమెంట్స్ పెట్టగానే ఎంత బుజ్జిగా ఉందో. ఈ టైప్లో Saree డ్రాప్ చేసేటప్పుడు వడ్డానం ఖచ్చితంగా పెట్టాలి, అప్పుడే మనకి స్ట్రక్చర్ అనేది వస్తుంది. నేను ఈ వీడియోలో చెప్పబోతుంది ఓన్లీ శారీస్తో కాకుండా అందరికీ యూజ్ అయ్యేలాగా ఎవరి అవైలబిలిటీని బట్టి వాళ్ళు డ్రాప్ చేసుకునేలాగా చెప్తున్నా. నెక్స్ట్ మనం చిన్న కలశానికి ఓన్లీ కాటన్ బ్లౌజ్తో ఎలా డ్రాప్ చేసుకోవాలనేది కూడా చూద్దాం. ఇక్కడ నేను వన్ మీటర్ కాటన్ బ్లౌజ్ని తీసుకున్నా. బ్లౌజ్ని కలశం సైజుని బట్టి సగానికి ఫోల్డ్ చేసి మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా కుర్చీలను తీసుకోవాలి.
తీసుకున్న కుర్చీలని సరి చేసుకొని మిడిల్లోకి ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకున్నాక డైరెక్ట్గా కలశంలో పెట్టి ప్లీట్స్ అన్నీ సరి చేసుకోవాలి.
వీటిని నీట్గా కలశం చుట్టూ.
ఇది చాలా బేసిక్. ఇది మనం కలశానికైనా లేదా అమ్మవారి ఫేస్నైనా పెట్టి పూజించుకోవచ్చు. చూడండి, చాలా క్యూట్గా ఉంది కదా. నెక్స్ట్ మనం చిన్న కలశానికి లైనింగ్ క్లాత్తో హాఫ్ Saree మోడల్లో ఎలా డ్రాప్ చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ స్కర్ట్ కోసం సెలెక్ట్ చేసుకున్న క్లాత్ని మన కలశం సైజుకి తగ్గట్టు ఒకటి లేదా రెండు ఫోల్డ్స్గా చేసుకోవాలి. నేనైతే ఇక్కడ రెండు ఫోల్డ్స్గా తీసుకొని వాటిని ప్లీట్స్గా తీసుకుంటున్నా. ఇప్పుడు కలశంలో పెట్టి ప్లీట్స్ని సరి చేసుకోవాలి. స్కర్ట్లా వచ్చేటట్టు మొత్తం అడ్జస్ట్ చేసుకున్నాక పైన ఇంకొక కలశాన్ని పెట్టుకోవాలి. నెక్స్ట్ ఓణీ కోసం సేమ్ లైనింగ్ పీస్నే తీసుకున్నా. దీన్ని ఫోల్డ్ చేయకుండా డైరెక్ట్గా ప్లీట్ తీసుకుంటున్నా. ప్లీట్ తీసుకున్నాక వన్ సైడ్ పళ్ళు పాటును వేసి లోపల ఉన్న బార్డర్ చెంగుని తీసుకొని రైట్ నుండి లెఫ్ట్కి తీసి ప్లీట్స్ వచ్చేలాగా సరి చేసుకొని ఆ క్లాత్ని పైన కలశం తీసి లోపల కలశంలో పెట్టేయడమే. ఇంతేనండి, చాలా ఈజీగా మనం సొంతంగా మనకి అవైలబిలిటీ ఉన్న వాటితో Saree డ్రాప్ చేసి అలంకరించుకోవచ్చు.
ఈ వీడియో చూశాక మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ రూపంలో కబురు పంపించడం మర్చిపోకండి. ఇప్పుడు
అయితే కొంతమంది ఫోటో పెట్టి పూజిస్తే సరిపోతుంది కదా, ఇంత అలంకరణ చేయడం వల్ల మీకు భక్తి కంటే అలంకరణ మీదే ఎక్కువ శ్రద్ధ ఉంది అని అంటారు. అలాంటి వాళ్ళ కోసం చెప్తున్నా, మన హిందూ సాంప్రదాయంలో గొప్పతనం ఇదే. భక్తిని పలు రకాలుగా వ్యక్తపరచవచ్చు. అందులో భాగంగానే కొంతమంది కవులు పద్యాలు, కవితల ద్వారా వాళ్ళ భక్తిని చెప్పుకుంటారు. ఇంకొంతమంది రకరకాల నైవేద్యాలు పువ్వులతో, పాలతో, తేనెతో అభిషేకాలు చేయించి వాళ్ళ భక్తిని చూపిస్తారు. సో ఇలా పలు రకాలుగా పూజించుకోవచ్చని భక్తి యోగంలో మన పెద్దలు ఎప్పుడో చెప్పారు. అదే మనం ఫోటోతో పూజించుకుంటే ఆ అరగంట గంట మాత్రమే మనం అమ్మవారిని స్మరిస్తాం. కానీ మనం ఎప్పుడైతే ఇలా అలంకరణ చేయాలి అని భావిస్తామో అప్పటి నుంచి అమ్మవారిని మనం స్మరిస్తూనే ఉంటాం కదా. సో భక్తితో పాటు మన సాంప్రదాయాల్ని కూడా తెలియజేసేలాగా అమ్మవారిని తయారు చేసుకొని పూజించుకుందాం.
అలానే మరిన్ని వీడియోస్ కోసం లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.